శుక్రవారం గుంటూరులోని సిఐడి కోర్టు పోసాని కృష్ణమురళికి బెయిల్ మంజూరు చేసింది. అది కూడా షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. పోలీసులు పిలిచినప్పుడు వచ్చి విచారణకు సహ సహకరించాలని ఆదేశించింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. గత కొన్ని రోజుల నుంచి ఆయన గుంటూరు జిల్లా జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. నిన్న ఆయనకు గుంటూరులోని సిఐడి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో శనివారం ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. వైసీపీ నేత అంబటి రాంబాబు జైలు వద్దకు వెళ్లారు. జైలు నుంచి బయటకు వచ్చిన పోసానికి స్వాగతం పలికారు. ఆ తర్వాత పోసాని తన కుటుంబ సభ్యులతో కలిసి కారులో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాగా మార్చి ఇరవై మూడవ తేదీ వరకు పోసాని రిమాండ్లో ఉండాల్సి ఉంది. సిఐడి అధికారులు ఒకరోజు ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారించారు. మరోసారి తమకు విచారణ నిమిత్తం అప్పగించాలని కోర్టును కోరారు. కానీ ఈలోపే కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. గుంటూరులోని సిఐడి కోర్టు పోసానికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. లక్ష రూపాయల చొప్పున ఇద్దరు వ్యక్తుల పా వ్యక్తులతో పాటు సొంత పూచీకత్తు సమర్పించాలని ఆదేశించింది. ఛార్జిషీటు దాఖలు చేసే వరకు గుంటూరు సిఐడి రీజనల్ ఆఫీసులో రెండు వారాలకోసారి హాజరు కావాలని షరతు పెట్టింది. పోలీసులు పిలిచినప్పుడు వచ్చి విచారణకు సహకరించాలని ఆదేశించింది. అయితే పోసానిపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కేసులు నమోదయ్యి ఉన్నాయి. బెయిల్ మంజూరు అయిన తర్వాత కూడా ఆయన విడుదలపై ఉత్కంఠ నెలకొని ఉంది. కోర్టు బెయిల్ మంజూరు చేసినా ఏ జిల్లా నుంచి అయినా పోలీసులు వచ్చి పీటీ వారెంట్తో పోసానిని మరోసారి అదుపులోకి తీసుకుంటారా అన్న అనుమానం కూడా ఉండింది. కానీ ఆ ఉత్కంఠకు తెరపడి పోసాని విడుదలయ్యారు. పోసాని కృష్ణమురళిపై గతంలో అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. చిత్ర పరిశ్రమపై అసభ్యకరమైన కామెంట్లు చేశారంటూ ఆయనపై స్థానికులు కేసు పెట్టారు. పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన ఆయన్ని ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. రాయదుర్గం My Home భుజ అపార్ట్మెంట్స్లో ఉంటున్న ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఓబులవారిపల్లెకు తీసుకువెళ్లారు. కోర్టులో హాజరుపరిచారు. ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి మార్చి ఇరవై రెండు వరకు ఆయన పోలీసుల అదుపులోనే ఉన్నారు.